లోకంలో జీవించినప్పుడు ఆయన దేవుడు ఆ సంఘాన్ని ఆయన రక్తమిచ్చి కొనుక్కునే ఈ సంఘాన్ని, ఈ సంఘములో పరిశుద్ధాత్ముడే అధ్యక్షుడు, సంఘములో ఆయనే అధ్యక్షుడు, ప్రధానమైన కాపరి పరిశుద్ధాత్ముడే ఈ సంఘానికి అధ్యక్షుడు. ఈరోజు దేవుని ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు అక్కడ షద్రక్, మేషక్, అబేద్నెగో ద్వారా దేవునికి మహిమ వచ్చింది. రాజా నెబుకద్నెజరు కూడా మీ దేవుడు పూజనీయుడని రాజే అన్నాడు. ఈరోజు మన ద్వారా దేవునికి మహిమ రావాలా. ఈరోజు నిన్ను లోకమంతా నిన్ను గమనిస్తుంది. నీ మాటలు పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే దేవుళ్ళో యేసయ్య ప్రేమ నీలో ఉంటుంది. మాటలు మారుతాయి, నీ చూపు మారుతుంది, నీ నడక మారుతుంది, నీ జీవితాన్ని మార్చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నేను ఒక్కరోజు ఒక విషయం చెప్తున్నాను. అక్కడ పాత నిబంధనలోని షద్రక్, మేషక్, అబేద్నెగో దేవుని దృష్టిలో ఎంత యథార్థంగా జీవిస్తే ఆ విశ్వాసం ఉంటుందా? ఈరోజు మంచి మనస్సాక్షి కలిగి దేవుని దృష్టిలో మనం ఉన్నప్పుడు, అక్కడ దానియేలు కూడా చూస్తే వ్యతిరేకులు, మనకి వ్యతిరేకంగా ఎంతోమంది మన మీద బురద జల్లినోళ్ళు ఉన్నారు. భయపడద్దు. మన మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మనం ధన్యులం. యేసు ప్రభు చెప్తున్నాడు, నా నిమిత్తము జనులు మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో రాస్తుంటుంది, మీరు ధన్యులు అని యేసు ప్రభు చెప్తున్నా. నా నీతి నిమిత్తము చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, పరలోక రాజ్యం అధిక ఫలము మనకి అనుగ్రహిస్తున్నాడు. నీతిమంతుడికే శ్రమలు వస్తాయి. యేసు ప్రభుకే శ్రమలు వచ్చినప్పుడు మనకు రావా? ఈరోజు నువ్వు భయపడద్దు. నీకు అపనింద పడిందా? నువ్వు భయపడద్దు. దేవుని దృష్టిలో నువ్వు ఉన్నావు. నువ్వు దేవుని దృష్టిలో ఉన్నావు కాబట్టి నీకు నిందలు వస్తాయి.
అందరికీ లోకంలో జీవించిన వారికి నిందలు రావు. లోకంలో అటు ఇటు తిరిగే వారికి నిందలు రావు. నీతిగా, యథార్థంగా దేవుని దృష్టిలో ఎవరైతే జీవిస్తారో వాళ్ళకే నిందలు వస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి సామర్థ్యం, అట్టి శక్తి మనకి దేవుని ఆత్మ అనుగ్రహించాడు. ఈరోజు మానవుడిగా మనం బలహీనమే కానీ, ఎప్పుడైతే దేవుని ఆత్మశక్తితో నువ్వు ఎప్పుడైతే నింపబడతామో, బలవంతులుగా, నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. నజరేయుడైన యేసు క్రీస్తు ఆయనే మన జీవితంలోకి రావాలి. యేసు ప్రభువే పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీ జీవితంలోకి వస్తాడో, యేసయ్యే నీ జీవితంలోకి వస్తాడో, నీ జీవితాన్ని నిన్ను రూపాంతరంగా ఆయన పోలికల్లోకి చెక్కబడతాం. ఈరోజు ఆ సామర్థ్య అంటే అట్టి విశ్వాసము, షద్రకు, మేషాకు, అబేద్నెగోకు ఉండే విశ్వాసము మనకుందా? దానియేలుకు ఉండే విశ్వాసము మనకుందా? నేను దేవుని దృష్టిలో యథార్థవంతుణ్ణి, నాకు ఏ హాని జరగదు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, దేవుడే ఆ సింహపు గుహంలో పడేస్తే దానియేలుని, ఆ సింహాల్ని నోళ్ళు మూయించాడు. ఈరోజు నీ శత్రువులు ఎవరైనా ఉన్నారా? దేవుడు ఆ శత్రువులను మిత్రులుగా చేస్తాడు. ఆ శత్రువులను నీ హృదయపూర్వకంగా నువ్వు క్షమించు. ఎప్పుడైతే నీ శత్రువులు క్షమిస్తావో, మన తండ్రి పరలోకం మన తండ్రి పరిపూర్ణుడు గనక మనం కూడా పరిపూర్ణంగా జీవిస్తాం. నువ్వు శత్రువులను నువ్వు క్షమిస్తే నీ పాపాలు క్షమింపబడతాయి. ఎందుకంటే మన హృదయంలో కలుషితం ఉండదు. పామువలే వివేకం. యేసు ప్రభు చెప్తున్నాడు, ఈ లోకములోకి నేను పంపిస్తున్నాను, తోడేళ్ళ మధ్యలోకి పంపిస్తున్నాను. పామువలే వివేకము, పావురం వలె నిష్కల్పంగా ఉన్నప్పుడు, దేవుని ఆత్మ చేత ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేనికైనా, కష్టమైన, అవమానమైన, నింద అయినా, ప్రాణానికి కూడా తెగిస్తాం. ప్రాణం కూడా భయపడం. ఎందుకంటే దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ప్రాణం కూడా భయపడరు. ఎందుకంటే నేను జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు.
ఎప్పుడైతే ఈ మాటను చెప్పగలుగుతావో ఆ రోజు నిజంగా దేవుని ఆత్మ చేతను నింపబడావు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు దేవుని వాక్యమే నీ నోటి నుంచి వస్తుంది, కానీ వ్యర్థమైన మాటలు రావు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన చెత్త చెదారమంతా క్లీనింగ్ చేసేస్తుంది. ఆ గోలి ఎప్పుడైతే దేవుని ఆత్మ గోలి ఎప్పుడైతే నువ్వు మింగుతావో, పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, నిజమైన క్రైస్తవ జీవితము క్రీస్తుతో పాటు యేసు క్రీస్తు వేసిన అడుగు జాడల్లో మనము నడుచుకుంటాం. యేసయ్య ఈ లోకంలో ఎలాగ జీవించాడో ఆ పరిశుద్ధ జీవితాన్ని యేసయ్య మనకి అనుగ్రహించాడు. యేసయ్యలాగా మనము జీవిస్తాం. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ దేవునికి అట్టి సామర్థ్యత, అట్టి శక్తి దేవుని ఆత్మకే ఉంది. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో దేనికైనా రెడీగా ఎదుర్కొన్న ఎన్ని పరీక్షలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఏది వచ్చినా ఆ కెపాసిటీ దేవుని ఆత్మకే ఉంటుంది. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకునిడి. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతావో అట్టి సామర్థ్యం, అట్టి విశ్వాసము దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎందుకంటే దేవుని దృష్టిలో నువ్వు ఉన్నావు. దేవుని దృష్టిలో నువ్వు ఉన్నప్పుడు దేవుని ఆత్మతో ఏక మనస్సు, ఏక ఆత్మతో కలిగి ఉన్నాం. యోహాను సువార్త 15 అధ్యాయంలో ఉంటుంది, ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 15 అధ్యాయం 7 వచనంలోనే చూద్దాం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించునో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని. నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకుని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞను గైకుని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. హల్లెలూయా.
ఏక మనస్సు, ఏక ఆత్మ. యేసయ్య మనస్సు, ఏక మనస్సు, నా ఆత్మ దేవుని ఆత్మ, ఏక మనస్సు ఏక ఆత్మతో ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నువ్వు దేనికి కూడా భయపడవు. దేనికి కూడా నువ్వు భయపడక్కర్లేదు. నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు నువ్వు కష్టాలతో, అవమానాలతో, నిందలతో ఎవలైతే ఉన్నావో అట్టి కెపాసిటీ పరిశుద్ధాత్మ దేవునికి మనకి అనుగ్రహించాడు. నేను బలహీనుడే కానీ నాలో ఉన్నవాడు బలవంతుడు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, తండ్రి యేసయ్య చెప్తున్న, నా ఆత్మని మీరు పొందుకున్నప్పుడే నేను ఈ లోకాన్ని జయించాను కాబట్టి మీరు కూడా జయించే శక్తి నీకు అనుగ్రహిస్తారని ప్రభు చెప్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తాను ప్రభు సెలవిస్తున్నాడు. ఎట్టి పరిస్థితులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అవమానాలున్నా, ఇవన్నీ మన భారమంతా నా ప్రభు మీద వేసాయి. మన కష్టాలన్నీ మన ప్రభు మీద వేసాయి. ఈరోజు నీ పెళ్ళి అవ్వకుండా 5 సంవత్సరాల నుంచి బాధపడుతున్నావా? ఈరోజు ఘనంగా నీ మ్యారేజ్ జరిగిస్తున్నాడు. బ్రదర్, 5 సంవత్సరాల నుంచి మ్యారేజ్ అవ్వలేదు మీకు. ఈ నూతన ఈ 2026 సంవత్సరములో బ్రదర్ ఘనంగా నీ మ్యారేజ్ జరిగిస్తున్నాడు దేవుడు. సిస్టర్ గారు కూడా మ్యారేజ్ కోసము గత 4 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ 2026 సంవత్సరములో దేవుడు ఏర్పాటు చేసిన భర్తని దేవుడు నీ దగ్గరికి వచ్చి మ్యారేజ్ ఘనంగా జరిగిస్తున్నాడు. ఈరోజు దేవుని ఆత్మ ద్వారా నేను మాట్లాడుతున్నాను, నేను కాదు, పరిశుద్ధాత్ముడు ఆయన మాట్లాడుతున్నాడు. ఎన్నో 10 సంవత్సరాల నుంచి అప్పులు బాధలతో నువ్వు ఉన్నావు. ఈ 10 సంవత్సరాలు ఈ అప్పులన్నీ తీర్చేస్తున్నాడు, తీర్చేస్తున్నాడు. ఈ అప్పులన్నీ తీర్చేసి దేవుడు ఈ గొప్ప కార్యం నీ పట్ల జరిగిస్తున్నాడు.
గత 15 సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తున్నారు, ఆ ప్రతిఫలము దొరకట్లేదు. కానీ ఈ నూతన 2026 సంవత్సరం నుంచి దేవుడు మీరు ఇంతవరకు చేసిన పరిచర్య, 15 సంవత్సరాలు చేసిన పరిచర్య ఒకంతు, దేవుడు ఇప్పుడు ఇచ్చిన పరిచర్య ఒకంతుగా దేవుడు నిన్ను బ్లెస్ చేస్తున్నాడు. దేవుడు బ్లెస్ చేస్తున్నాడు, అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. ఆయన నామము యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన నామం యందు ఎందరైతే అడుగుతారో అవన్నీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు నూరంతలుగా. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదము మనకి, దేవుని సంఘము ఉన్న వారికి అందరికీ నూరంతలుగా దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా తండ్రి, నువ్వు సమర్థుడు ప్రభువా, శక్తిగల దేవుడు తండ్రి, నీ ఆత్మతో నన్ను నింపు తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు తండ్రి. ప్రభువా, ఈ రక్షణ లేక ఎంతో మంది నీ బిడ్డలున్నారయ్యా. యేసయ్యా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి రక్షణ మార్గమును నడిపించి, రక్షణ లేని వాళ్ళకి రక్షణ దయచేసి తండ్రి ప్రభువా తండ్రి, రక్షించబడిన వాళ్ళకి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఆత్మలో దినదినము ఎదిగే కృపను అనుగ్రహించయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రతి బిడ్డను కూడా నీ ఆత్మతో నింపు తండ్రి, నీ కృపతో నింపు తండ్రి. నూతన తండ్రి యేసయ్య, నూతన కార్యాలు తండ్రి జరిగించు తండ్రి. ప్రభు, ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా చూస్తున్న వాళ్ళందరినీ రక్షించి కాపాడి, నశించిన దానిని వెదికి రక్షించమని ఆ పరలోకం విడిచి ఈ లోకానికి వచ్చే ప్రభా, ఏ ఆత్మ కూడా నశించిపోడు చిత్తం కాదయ్యా. అందరూ మారు మనసు పొందాలి తండ్రి. రక్షించి కాపాడే, ఆ బంధకాల నుంచి విడిపించు తండ్రి. ఆ తాగు నుంచి, ఆ చీకటి శక్తుల నుంచి తండ్రి ప్రభా యేసయ్య, ఆ వ్యసనాల నుంచి విడిపించయ్యా తండ్రి. కనికరించి రక్షించి కాపాడు తండ్రి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనకి, సకల పరిశుద్ధులకి, ముఖ్యంగా యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప ఎల్లప్పుడూ తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Amen.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు ఇప్పుడు ప్రవచనము చెప్పాను. ఇది నా మాటలు కాదు, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్నారు. మీ పట్ల దేవుడు కార్యాలు జరిగిస్తే వెంటనే ఫోన్ ద్వారా కానీ మాకు దేవుడు చేసిన అద్భుత కార్యాలు మాతో మాట్లాడచ్చు. డిస్క్రిప్షన్లో ఉంది ఈ వాక్యాలన్నీ. డిస్క్రిప్షన్లో ప్రతి వాక్యం కూడా రిఫరెన్స్తో సహా డిస్క్రిప్షన్లో పెట్టాము. ఈ పరిచర్యకి మిమ్మల్ని పాలిభాగస్తులుగా కోరుచున్నాం. ఈ పరిచర్య అనేకులకి మరి ఆర్థికంగా కానీ దేవుడు మిమ్మల్ని దీవిస్తే అన్ని రంగాలు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ పరిచర్యకి పాలి భాగస్తులు ఎవరైతే అవుతున్నారో ప్రత్యేకంగా మీకోసం ప్రార్థన చేస్తాం. ఫోన్ నెంబర్ ఉండి మీ కుటుంబం కోసము ప్రత్యేకంగా ఉపవాసము ఉండి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మీకు ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే ఈ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మీరు ఎనీ టైం మాకు వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్గా ఫోన్ ద్వారా కానీ మాట్లాడచ్చు. దేవుడు ఈ పరిచర్యకి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకి పాలిభాగస్తులు అవ్వచ్చు. దేవుడు నూరంతలుగా దీవించునుగాక. Amen, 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 amen.